శ్రీమాత్రే నమః. న చైతద్విభాః కతరాణ్యగరిహే యద్వా జయేమ యది వా నో జయేయుః యనేవ హత్యాన జిజీవిషామః తే వస్థితం ప్రాముఖ్యే ధార్తరాష్ట్రః. ఈ యుద్ధము చేయుట శ్రేష్టమా లేక చేయకుండుట శ్రేష్టమా అనునది ఎరుగము. యుద్ధమున వారిని మనం జయింతుమా లేక మనలను వారు జయింతురా అను విషయమునుగూడ ఎరుగము. మనకు ఆత్మీయులైన ధార్తరాష్ట్రులే ఇచట మనలను ఎదిరించి పోరాడుటకు నిలిచియున్నారు. వారిని చంపి జీవించుటకును మనము ఇష్టపడము. సింగారాల పైరుల్లోన బంగారాలే పండాలంట పాడాలి. నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి. సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి. నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి. ఈనాడు ఊరంతా లూటలాగా దీపాలంట నీకోసం వెలిగేనంట, ఉల్లాసం నీదేనంట. సింగారాల పైరుల్లోన బంగారాలే పాండేనంట పాడాలి. నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి. వద్దంటానే పాతదనాన్ని, ముద్దంటానే కొత్తదనాన్ని, కొత్తగా ఇప్పుడే పుట్టావని అనుకుంటానంట. బతికే దారి పోతే ఏంటి, బాధై నీకది ఏంటి, నారుని వేసే ఆపై వాడే నీరే పోస్తాడే. మూల బండి ఉన్న బుట్ట తట్ట తీసి భోగి మంటల్లోన నీవే వెయ్యరా. తెల్లవారగానే సంకురాత్రి కాదా, పొంగే పాలు అందరి పాలు హాయిగా. నేల తల్లి పంచేనంట పైడి పంట నీకు నాకు అంతకంటే సందడేందిలే. సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి. నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి. బంధాలేంటి బంధువులేంటి, పోతే ఏంటి వస్తే ఏంటి, తిండే లేదని దిగులే పడని జన్మేనాదిరా. మనసే ఇచ్చి చెయ్యందిచ్చి తోడై నీడై మిత్రుడు వెలిసే అతని కంటే చుట్టాలెవరే నాకు లేరంట. హృదయం మాత్రం నాదే, ఊపిరి కాదా తనదే, నా నేస్తం కోసం ప్రాణాలైనా ఇస్తానే.
నా మిత్రుడు పెట్టే తిండి నే తింటున్నా నీ వేళ, తన మాటే నాకు వేదం అంటా ఏ వేళ. శోకం వీడే స్వర్గం చూసే, రాగం పాడే తాళం వేసే, పాటలు పాడే పువ్వుల జంట మేమే. సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి, నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి. శ్రీమాత్రే నమః.